రోడ్ల నిర్మాణంలో అవినీతికి తెరతీశారని మాజీ మంత్రి Vemula Prashanth Reddy ఆరోపణలు చేశారు. HAM కాదు, ఇందులో పెద్ద స్కామ్ ఉంది అంటున్నారు. పదిహేడు వేల కోట్ల రూపాయల రోడ్ల పనుల్లో ఎనిమిది వేల కోట్ల అవినీతికి పాల్పడుతున్నారని ప్రశాంత్ రెడ్డి ఆరోపించారు. ఒక కిలోమీటర్కి సిఆర్ఎఫ్లో కోటి డెబ్బై ఐదు లక్షలు ఖర్చు అయితే హెచ్ఏఎంలో మూడు కోట్ల ముప్పై లక్షలు ఖర్చు అవుతుందని టెండర్లు పిలిచారని, తొమ్మిది వేల కోట్ల ప్రజాధనం కాంట్రాక్టర్లతోటి కలిసి దోపిడీ చేస్తున్నారని ప్రశాంత్ రెడ్డి ఆరోపించారు.
అంటే హైబ్రిడ్ హైబ్రిడ్ యాన్యుటీ మోడ్ అంటే అది హ్యామ్, హెచ్ఏఎం, అది హ్యామ్ కాదు, ఒక పెద్ద స్కామ్ అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉన్నది. ఎనిమిది వందల అరవై ఆరు కిలోమీటర్లు కోసం రెండు వేల మూడు వందల డెబ్బై ఏడు కోట్లు అని చెప్పి చెప్పినారు. అంటే దీనికి ట్యాక్స్ రెండు వేల మూడు వందల డెబ్బై ఏడు కోట్లు ఎనిమిది వందల అరవై ఆరు కిలోమీటర్లకు అవుతుంది అని చెప్పినారు హ్యామ్ మోడ్లో. అంటే ఒక్క కిలోమీటర్కు వితౌట్ ట్యాక్స్ రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు అవుతుందని చెప్పినారు. విత్ ట్యాక్స్, ఇప్పుడు ఈ సిఆర్ఎఫ్ది విత్ ట్యాక్స్ కోటి డెబ్బై ఐదు లక్షలు ఒక కిలోమీటర్ ఖర్చు అవుతా అన్నది ఇది ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ఇచ్చిన జీవోనే. అదే ఆర్అండ్బి డిపార్ట్మెంటు హ్యామ్ మోడ్లోకి వచ్చే మట్టికి మూడు కోట్ల ముప్పై లక్షలు అవుతుందట. ఇది బేస్ రేట్ వాళ్ళు చెప్ వాళ్ళు చెప్పింది. సిఆర్ఎఫ్లో కోటి డెబ్బై ఐదు లక్షల కిలోమీటరు అయితే మరి హ్యామ్ మోడ్లో మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలు అవుతుందని ఎట్ట పెట్టిర్రు? ఇది ఒక్కసారి గమనించాల ప్రజలు. అంటే మొత్తం కోటి యాభై ఐదు లక్షల రూపాయలు ఒక కిలోమీటర్కు ఎక్కువ అంచనాలు చేసినారు, అంచనా విలువను పెంచిర్రు. ఒక కిలోమీటర్ సింగిల్ లేన్ నుంచి డబుల్ లేన్ మార్చడానికి సేమ్ ఆర్అండ్బి డిపార్ట్మెంటే రెండు కూడా ఇచ్చింది.